పేద ప్రజలకి నాణ్యమైన వైద్యం అందించడమే ప్రభుత్వ లక్ష్యం. గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలలో డయాలసిస్ సెంటర్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి. ప్రకాశం జిల్లా గిద్దలూరు ప్రభుత్వ వైద్యశాలలో ఏర్పాటు చేసిన డయాలసిస్ సెంటర్ని గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా డయాలసిస్ సెంటర్ని ప్రారంభించిన ఎమ్మెల్యే అశోక్ రెడ్డి డయాలసిస్ సెంటర్ని పరిశీలించారు. వైద్యశాలలో చికిత్స పొందుతున్న రోగులతో మాట్లాడి వారి ఇబ్బందుల్ని అడిగి తెలుసుకున్నారు. వెనుకబడిన గిద్దలూరు ప్రాంతంలో మెరుగైన వైద్య సదుపాయాలు లేకపోవడాన్ని గుర్తించి డయాలసిస్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. గతంలో డయాలసిస్ రోగులు డయాలసిస్ చేయించుకోవాలంటే మార్కాపురం, నంద్యాల వెళ్లవలసిన పరిస్థితి ఉండేదని అన్నారు. అలానే గిద్దలూరు ప్రభుత్వ ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి మన ప్రాంతాల సమస్యల్ని తీసుకువెళ్లి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానని ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సూరిబాబు, డాక్టర్ ఆదాం, గిద్దలూరు మండల పార్టీ అధ్యక్షులు మార్తాల సుబ్బారెడ్డి, జెడ్పీటీసీ సభ్యులు బుడతా మధుసూదన్ యాదవ్, గిద్దలూరు పట్టణ అధ్యక్షులు సయ్యద్ షానేష్ సయ్యద్ షానేషావలి, నగర పంచాయతీ చైర్మన్ పాముల వెంకట సుబ్బయ్య మరియు పట్టణ కౌన్సిలర్లు, ఎన్డీఏ కూటమి శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
చైర్మన్ గారు, మా జెడ్పీటీసీ గారు, ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరం కూడా ఇక్కడ వచ్చి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. గతంలో యాభై పడకల హాస్పిటల్గా ఉన్నటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని వంద పడకల హాస్పిటల్గా ఆ రోజు నేను రెండు వేల పద్నాలుగు పద్దెనిమిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్గ్రేడేషన్ నేను ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో చేయించడం జరిగింది. మరలా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, సత్యకుమార్ గారు ఈరోజు ఏదైతే హెల్త్ మినిస్టర్గా ఉన్నారో వారి యొక్క నాయకత్వంలో ఈరోజు గిద్దలూరులో మరలా బ్లడ్ డయాలసిస్ యూనిట్ని మేము ఈరోజు ప్రారంభించడం జరిగింది. ఈరోజు వెనకబడినటువంటి ప్రాంతంలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు గిద్దలు కానీ మీరు పోవాల్సింది వచ్చింది. ఇక్కడ మనకి మీకు ఆ ఇబ్బంది కలగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో మన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఇక్కడనే ఈ ఫెసిలిటీని ప్రొవైడ్ చేశారు. నేను ఎమ్మెల్యేగా దీని మీద మొన్న కూడా ఒక నెల కిందట హాస్పిటల్కి వచ్చాను. నేను వేగవంతంగా చేయమని చెప్పి చెప్పాము. ఈసారి నుంచి మీరు ఎక్కడికి పోవాల్సిన ఉండదు, ఇక్కడికే వచ్చి ట్రీట్మెంట్ మీరు తీసుకోండి. డయాలసిస్ వారానికి రెండు రోజులు కదా మీరు చేయించేది. డాక్టర్ గారు ఏరా మీరు రండమ్మా, మీరు ముందుకు రండి, ఇటు రండి. ఈమె డాక్టర్ గారు ఆయన ఉంటారు. సర్వీసెస్ మంచి సర్వీస్ ఇవ్వండి అమ్మా. ఎట్లా స్టార్ట్ చేయడం అంటే ఏం చేయాలి మనం? ఆ బటన్ నొక్కాలనా? డాక్టర్ సుమన్ కదా. రా చైర్మన్ గారు ముందుకు రావా, ఇటు రావా, అడిగిరా, అటు ఆడికి అట్రా, అటు అటు తిరిగి రాజు అడిగిరా. చైర్మన్ ఆడిపిస్తే అలా అడిగిరా, అడిగిరా. నాకు రా నిలబడు. ఇది కాదు, నీది నువ్వు నువ్వు.